నా పేరు ఆదినారాయణ అండి.
ఆదినారాయణ. ఏం చేస్తారు బాబాయ్ మీరు?
నేను తాపి పని చేస్తాను.
ఆ పని చేస్తారు. మరి మీకు వారం మొత్తం పనులు ఉంటున్నాయా?
లేవండి.
ఆ, ఎందుకని బాబాయ్, ఎందుకని ఈ పరిస్థితి వచ్చింది?
అంటే బిల్డింగ్లో ఆపేశారండి.
ఆపేశారు. అంటే ఎందుకు అని?
ఎందుకని మనకు తెలియదు.
ఉమ్,
అవి ఆవిడ ఉన్నవాడల్లా ఆగిపోయి ఉన్నాయి బిల్డింగ్లు.
ఉమ్,
సేల్స్ అవ్వట్లా, అమ్మట్లా, బిల్డింగ్లు తయారవ్వట్లా.
ఉమ్, ఉమ్. అవట్లా.
దానివల్ల ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి పనులు లేవండి.
ఉమ్, ఉమ్.
కానీ నేను చెప్పేది ఒకటేనండి, మాట ఆడవచ్చు, తప్పు లేదు.
ఆ, బాబాయ్. ఉమ్,
తల్లి ఏం చేసింది, చెల్లి ఏం చేసింది, వాళ్ళ తీర్థం ఏంటి?
ఉమ్, ఉమ్,
నీకు దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, ఎవరైనా సరే.
ఉమ్. అదే. అవును.
చాలా రాంగ్ అది.
ఎంత చండాలంగా.
ఈయన వచ్చాక చాలా కుంటుపడిపోయిందండి.
ఆ,
పేదలు రోడ్డు పాలు అయిపోయారు.
ఉమ్.
అదొకటి, మందు రేట్లు కూడా పెంచేశారు.
మరి అందరికి డబ్బులు వేస్తున్నాను బటన్ నొక్కు అని చెప్తున్నారు కదా.
వేస్తున్నారండి, అందే వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి లేదు.
ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు మీకు చెప్పినా మీరు టీవీలో చూపించరు ఎందుకు?
చూపెడతారండి.
కాదు, నేరుగా ఎవరికి డబ్బులు వేస్తున్నారు?
ఆ. అంటే ఈరోజు ఆటో వాళ్ళకి పదివేలు చొప్పున అని చెప్పి, లేకపోతే ఆ,
ఎందుకు మూడు కేసులు రాస్తున్నారుగా, పదివేలు వేస్తున్నారు, నాలుగు కేసులు రాస్తున్నారు, అయిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇంకెందుకు వేసి?
అంటే ఈరోజు కుట్టు మిషన్ వాళ్ళకి పదివేలు చొప్పున అని చెప్పి, లేకపోతే బార్ కటింగ్ షాప్ వాళ్ళకి పదివేలు అని, ఇలా అందరికి ఇంట్లో అమ్మఒడి ఇస్తున్నాను చెయ్యి.
ఒక్క మాట, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
ఆ, ఉమ్, ఉమ్,
చేయి కాళ్ళు లేవా? చేయొద్దన్నాడు నలభై సంవత్సరాలు, చేయి కాళ్ళు లేవా?
ఉమ్, ఉమ్,
ఆటో వాడికి పదివేలు ఎందుకు?
ఉమ్.
పోనీ మీరు చెప్పండి, ఇస్త్రీ బండి వాడికి పదివేలు ఎందుకు?
అదే. ఉమ్,
అంటే ఇప్పుడు మన ఎమ్మటి తిప్పుకొని సారా ప్యాకెట్ రౌడీజం మనం చేయట్లేదుగా. ఇప్పుడు నీ ఎమ్మటి మేము వస్తాం, సాయంత్రానికి నువ్వేం చేస్తావు? అరే ఐదు వందలు ఇగో మందు బిర్యానీ తీసుకెళ్ళి తినేసి పొద్దున వచ్చేయండి అన్నట్టుంది ప్రభుత్వం పరిస్థితి.
ఉమ్. అదే.
ఏమి లేదు.
ఉమ్. అంటే నేను ఇచ్చిన హామీలు తీరుస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నాడు ఒక పక్కన.
ఓకే, పద్ధతిగా ఉంది.
ఆ, ఉమ్,
ఏం తీరుస్తున్నాడు? అప్పు ఎందుకు అవుతుంది?
ఉమ్,
ఇంత అప్పు ఎందుకు అయింది?
ఉమ్, ఉమ్,
ఇవాళ మందు అన్నాడు చంద్రబాబు నాయుడు, పోతే నేను మందే తీసేస్తాను అన్నాడు.
ఉమ్,
మేము మందు తాగితే కాలేజీలు పడిపోతున్నాయి, మన మందు లేదు అసలు.
ఉమ్.
హైదరాబాద్లో మందు ఉంది, ఆ మందు ఇడిచి పెట్టుకుంటే నీకు ట్యాక్స్ వచ్చింది, కాకపోతే నీకు దమ్ము లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు.
అదే. ఉమ్, ఉమ్,
ఈ పిచ్చి మందు తెచ్చి నూట డెబ్బై రూపాయలు, ఇదంతా ముప్పై రూపాయల మందు వాస్తవం కాకపోతే
ఉమ్, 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 ఉమ్,
మీరు నన్ను అనండి, ఇదంతా ముప్పై రూపాయల మందు నూట యాభై రూపాయలకు అమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఎంత ఆదాయము?
అదే.
ఎంత ఆదాయము?
నూట ఇరవై రూపాయలు.
ఓకేనా?
ఉమ్,
నువ్వు ఈ చిల్లర కోట్లు పెట్టినట్టు బెల్ట్ షాప్లో ఓన్ షాప్ పెట్టావు, తీసేస్తానని ఎందుకు చెప్పా?
ఉమ్,
నువ్వు దిగిపోవడానికి ఇంకా అరవై రోజులు వచ్చి రెండు నెలలు టైం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేస్తున్నావు నువ్వు? పేదోడికి ఉల్లిపాయలు వంద రూపాయలు అనకూడదు, బూతులు మాట్లాడకూడదు అనుకో.
ఉమ్, ఉమ్,
నువ్వేదో నిజంగా చెప్తున్నావు. నీకు అంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఏమి చేసావా?
ఉమ్,
వైజాగ్ రే జూన్ తెచ్చావా? పోలవరం పూర్తి చేసావా? లేకపోతే ఎవరికైనా పేదవాడికి విజయవాడ విజయవాడ ఇప్పుడే పాత విజయవాడ అయిపోయింది, ఏమి లేదు బెజవాడలో.
ఉమ్. అదే.
పదమూడు జిల్లాలకి మూడు రాజధానులు ఎవడైనా కడతాడా?
అదే.
ఈ మూడు రాజధానులు ఎవడైనా కడతాడా? వాస్తవం, నన్ను అరెస్ట్ చేయమని ఎవరినైనా ఎవడైనా కడతాడా?
అదే.
ఒకప్పుడు ఢిల్లీలోనే లేదు. మూడు రాజధానులు ఎలా కడతారు భయ్యా?
అదే.
నీకు నాకు వచ్చేది వంద రూపాయలు, ఉన్న రాజధాని నువ్వు పదమూడు జిల్లాలు మూడు రాజధానులు ఏంటి?
అదే.
ఎక్కడ కడతావు నువ్వు డబ్బులు లేనప్పుడు? ఇంకోసారి వస్తే మన పనులు ఉండవు, మనం మనం పీక్కు తినాలి. కానీ ఆ విషయం తర్వాత. ఇప్పుడు బెజవాడ ఎట్లా ఉంది మీరు చూస్తున్నారు, ఒకరికి ఉపాధి లేదు, ఆడవాళ్ళతో తిట్లు. ఇప్పుడు ఐదు వందలు వస్తుంది, కోట తాగితే చాట్ల, కోటన్నర తాగాలి. అప్పుడు ఏమవుతుంది, ఎక్కడేమో ఊట్లా ఏడున్నర దాటిపోతే ఎవరు ఏ మందు కూడా నూట యాభై రూపాయలు అసలు దొరకదు, పేదవాడికి దొరకదు. బా బార్లకు వెళ్ళిపోండి.
అంటే రేట్లు పెంచి రేట్లు పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచారని వాళ్ళు.
ఏ నా ఇది నిత్యావసరం వస్తూ అయిపోయింది. ఇప్పుడు నిత్యావసరం వస్తే టీ ఎలా తాగుతున్నావు అట్లా బాడీలో ఒక ఇది. ఆడు ఒకప్పుడు చెప్పాడులే, ఎవరో మా మా జిల్లా వాడు ఎవడాడు బొత్స సత్యనారాయణ, కొంచెం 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 తాగకపోతే ఏం చేస్తారు, గంట ఆగుతారు, వైజాగ్లో తీయకపోతే ఏమైంది అని చెప్పి తెలియాలి. ఇప్పుడు నిత్యావసర వస్తూ అయిపోయింది. తప్పు మాటలు ఎప్పుడు మాట్లాడకూడదు. ఇవాళ రోజు నాడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తే పిల్లలు కూడా చదివించలేని పరిస్థితి.
అంటే అన్న ఈరోజు నేను పేదోడికి సొంత ఇంటికి అలా నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను.
ఇచ్చాడన్నా, ఇచ్చాడు, కొండలో ఉంది అందరికి. ఇప్పుడు ఇప్పుడు చెప్పింది నేను, ఒక్క ఇల్లు కూడా పూర్తి అవ్వాలా. ఇల్లు పూర్తి అయితే మంచిగా నువ్వు కాలరా వేసుకుని నువ్వు నీకు ఇదిగో నీ పట్టా నీ జోలు పెడతాను. ఏది ఎక్కడో నుల్ల అంట, ఎక్కడో ఏంట అంబాపురం అంట, ఎక్కడో నూజివీడు అంట. అడవుల్లో మనం ఏం చేస్తాం? అది చూపించిన స్థలాలు. ఇల్లు కట్టింది అది
అదే.
పార్టీతో మన పని లేదు. చంద్రబాబు ఇల్లు కట్టింది కనీసం పదివేలు పదిహేను వేలు ఇల్లు ఉన్నాయి మన సిగ్నల్ సత్పేటలో అటు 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 అటు. అవి ఇవ్వచ్చుగా నువ్వు, నీకు పేరు వచ్చిందిగా.
అదే.
నేను పాతి వేలు కట్టా, అతను దిగిపోయాడు, ఇంత మట్టుకు ఇల్లు లేదు. ఏమనంటే మన బీసెంట్ రోడ్డు వెళ్తే ఛీ ఐదో నెంబర్ రూట్ వెళ్తే మన ఫైల్ ఇస్తారు కదా ఎక్కడ హాస్పిటల్, అట్లాంటి ఫైల్ ఒకటి ఇచ్చారు ఇంట్లో దాచుకోవడానికి. జగన్ గారి ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దాంట్లో. మా ఆధార్ కార్డులు మా జిరాక్స్లు ముప్పై నలభై సార్లు తీసుకున్నారు ఇల్లు ఇస్తామని. ఖాళీ స్థలం చూపించారు. ఏమనంటే రిజిస్ట్రేషన్ చేస్తామని పొద్దున ఫోన్ వచ్చింది. పొద్దున కాదు పది రోజుల నుంచి వస్తుంది. ఏది ఇల్లు ఏది అంటే ఎలక్షన్ వస్తుందని చెప్పి నువ్వు దొంగ కబుర్లు చెప్పి, నువ్వు మత్తు మంది మాటలు చెప్పి జనాలు మోసం చేసి ఆడవాళ్ళకి ఏదో చిల్లరాస్తున్నావు. ఇవాళ కూరగాయల పరిస్థితి ఏంటి, నిత్యావసర పరిస్థితులు ఏంటి? నీకు ఎంతమంది ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఎంతమంది ఎంపీలు ఇచ్చారు, ఒకరితో సంబంధం లేదు నీకు. నువ్వేం చేయాలి నువ్వేం చేయాలి? తాకట్టు పెట్టి ఏ బొచ్చు లేదు ఇక్కడ, కనీసం బతకడా బతుకు కూడా లేదు విజయవాడలో. విజయవాడ ఏం పల్లెటూరు అయిపోయింది.
అదే. అంటే ఈరోజు నేను
ఒక్క మాట నీ మాట కడ్డొచ్చా, వాలంటీర్లు పెట్టాడు.
ఆ! ఓకే. అదే. హ్మ్.
ఇప్పుడు బియ్యమేమో మీ ఇంటికి ఇస్తానన్నాడు. ఆడవాళ్ళు రోడ్డు మీద నుంచి ఉంటున్నారు నైటీలు వేసుకొని పొద్దున పూట. అది పడదు, వీళ్ళు రారు, అది పడదు, వీడు రాడు, వీడు పనికి వెళ్ళడు అనమంటారు, అది స్కూల్కి వెళ్ళదు. ఏం సుఖం చెప్పు? ఏంటిది? స్టోర్కి వెళ్ళి సాయంత్రం పూట తీసుకోలేరా, పొద్దున పూట తీసుకోలేరా?
మరి అన్నీ ఇస్తున్నారన్న మరి రేషను?
ఎవరికి ఒక బియ్యము పందార, పందారకు పద్దెనిమిది రూపాయలు తీసుకుంటున్నారు ఒక బియ్యమే.
రేషన్‌లో అన్నీ ఇస్తున్నారా? ఆ!
మళ్ళీ బియ్యం వద్దంటే పక్క నుంచి వచ్చామండి, బియ్యం వద్దా మీకు, మేము కొనేస్తాం,
ఆ! ఆ!
మీకు అలా కాదు, వాళ్ళు కొనుక్కుంటున్నారు బియ్యం, తప్పది.
అదే. ఆ!
డబ్బులు ఇచ్చేస్తారు. అది ఆ రెండు ఇస్తారు. ఓ సబ్బు కానీ చింతపండు కానీ ఏది
హ్మ్. పండగ కానుకలు అలాంటియేమన్నా?
మొత్తం వచ్చా మొన్న వచ్చి అన్నా చెప్పుకుంటే చండాలం కొడతాన్నా, ఏదో సరదాగా అడిగా కాబట్టి చెప్తున్నాను కానీ ఏమీ లేదన్నా.
ఆ! ఆ! హ్మ్.
మనకు పార్టీతో సంబంధం లేదు, మనకేమీ లేదన్నా. సినిమా ఫీల్డ్ నాశనం చేశాడు పాప. ఒక్కో థియేటర్లో కనీసం ముప్పై మంది పనిచేసేవాళ్ళు, వాళ్ళకి ఆదాయం పోయింది. మల్టీప్లెక్స్లో అంటారు రేట్లు నువ్వు నిర్ణయించడం ఏంటన్నా అసలు? ఎవడో సినిమా విడుదల చేసుకుంటే?
అదే. హ్మ్.
నేను చిన్న కారు పెయింటింగ్ అన్నా, మాకేమో ఏమీ లేవు అసలు. ఇదివరకు మేళాలు ఎన్ని ఉండే తెలుసా? అసలు ఏదీ లేదు. పాత కారు ఉంది అసలు, కొన్న భయం వేస్తుంది.
హ్మ్.
కంపెనీ మీరు ఎప్పుడు తీసేస్తాడు, ఏదీ లేదు అసలు, పాడైపోయింది పని.
హ్మ్.
ఇవాళ మగోడికి ఇలువ లేదు ఇంట్లో.
అదే.
ఐదు వందలు వస్తుంటే నూట యాభై తాగేస్తున్నాం,
హ్మ్. మూడు వందలు అయిపోతున్నాయన్న.
నూట యాభై తాగేస్తున్నాం. వెళ్ళే దారిలో ఒక యాభై రూపాయలు ఖర్చు, బండి ఉంటే ఒక యాభై రూపాయలు పెట్రోలు. ఇంట్లో ఏమిస్తాం? ఆమె చాలట్లా. పొద్దున పూట పాల ప్యాకెట్ ఇదివరకే పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు ఉండేది, ఇప్పుడు నలభై ఐదు రూపాయలు ముప్పై ఎనిమిది రూపాయలు అంట. ఏంటనే పరిస్థితి?
అదే.
డెబ్బై ఐదుకి డెబ్బై ఐదు అంటే గుద్దేస్తారు అక్కడ, రేపు గుద్దేస్తారు.
ఆ! అంటే నేను సిద్ధం అని అంటారు కూడా ఫ్లెక్సీలేస్తున్నారు ఈరోజు.
వేస్తారన్నా, మన పెక్షలు కూడా వేస్తారు. ఈ డబ్బులు మనం తాకను ఆడికి ఇచ్చామనుకో ఐదు వందల రూపాయలు, మన పెక్షీలు ఒక కిలోమీటర్ దూరం వేస్తారు, అంటే అక్కడ వరకు వస్తాయి ఈ ఐదు వందల రూపాయలు పెక్షీలు. ఇంకా డబ్బులు ఖర్చు పెట్టాలంటే మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు తెచ్చిస్తే ఆడు ఇంకో సత్యనపురము ముత్యాల పళ్ళు వేస్తాడు. పెక్షీలతో ఏముంది? నేను చెప్తా, నాకు రెండు ఇళ్ళు ఉన్నాయి.